डॉक्टर प्रभाकर रेड्डी ने आज कर्नूल जनरल हॉस्पिटल सुपरिटेंडेंट की हैसियत से चार्ज संभाला। इस मौके पर डॉक्टर के.एम. इकबाल हुसैन और दीगर डॉक्टर्स ने उन्हें मुबारकबाद पेश की। सबसे पहले डॉक्टर प्रभाकर रेड्डी ने ज़िला कलेक्टर डॉक्टर जी सृजना से मुलाकात की और फिर वो सुपरिटेंडेंट चैम्बर पहुंचकर वहां पर अपना जायज़ा हासिल किया। इस मौके पर डॉक्टर प्रभाकर रेड्डी ने मीडिया से बातचीत करते हुए कहा कि गवर्नमेंट जनरल हॉस्पिटल अवाम के लिए, गरीब अवाम के लिए काफ़ी फ़ायदेमंद है। बहुत सारे लोग रियासत कर्नाटका, तेलंगाना और दीगर करीब मकामात से आते हैं और हज़ारों की तादाद में यहाँ पर शिफा पाते हैं। उन्होंने कहा कि वो मुकम्मल तौर पर कोशिश करेंगे कि हर गरीब को गवर्नमेंट जनरल हॉस्पिटल से काफ़ी अच्छा फ़ायदा हो। इस मौके पर उन्होंने 2D echo machine का भी इफ्तिताह अमल में लाया। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके। अब आप देखिए डॉक्टर प्रभाकर रेड्डी ने मीडिया से क्या बातचीत की और उन्होंने खुसूसी तौर पर किस चीज़ को तरक्की देने की बात कही।
కూడా గ్రౌండ్స్లో ఎమర్జెన్సీ కేసెస్ చూపించుకోండి. ఎక్కువ కూడా ఇక్కడ టైం పెట్టించుకోండి. సో ఒక ఐదారు కేసులు ఉన్నాయనుకోండి, పర్ డే రోజు చేస్తుంటే మూడు నాలుగు.
వైద్య మెడిసిన్ కోసం బయటికి రాసిస్తారు. మీ హయాంలో వాటిని కండక్ట్ చేయగలరా?
డియర్ ఫ్రెండ్స్ అని ఎందుకన్నానంటే, మనమంతా మిత్రులుగా పనిచేస్తేనే ఈ ఆసుపత్రి డెవలప్ చేయడానికి ఎవరికైనా సాధ్యమవుతుంది. నేను ఇంతకుముందే మా యొక్క ఎంప్లాయీస్ని కానీ నర్సెస్ని కానీ అడ్రస్ చేసినాను. నేను ఫస్ట్ ప్రయారిటీగా వాళ్ళకు కూడా చెప్పాను, సమయ పాలన పాటించాలి. సో ఆసుపత్రి ఎంప్లాయీస్ అయితే 10:30కు రావాలి, దానికంటే ఒక 15 నిమిషాల ముందే రమ్మన్నాను. 5 గంటల తర్వాత ఎవరు ఉండద్దండి ఇక్కడ, మేము 6 వరకు 7 వరకు ఉంటాము అనే అవసరం లేదు. వాళ్ళ టయాన్ని వాళ్ళు ఖచ్చితంగా సమయానికి రావాలి. ఖచ్చితంగా ఫైల్ ప్రాసెసింగ్ లేట్ కాకూడదు. ఏవైనా కానీ మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్స్ కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా అయిపోవాలి. తర్వాత ఏదైనా బడ్జెట్స్ కానీ ఏమన్నా ఉన్నా కానీ ఇమీడియట్గా వాళ్ళు దాన్ని ఉపయోగించి పేద ప్రజలకు పనికొచ్చే విధంగా వాళ్ళు ట్యూనప్ కావాలి అని చెప్పినాను. ఎటువంటి లాక్సిటీని కూడా నేను సహించేది లేదు. కాబట్టి ఆ బీద వాళ్ళకందరికీ మనము అన్ని సౌకర్యాలు మనకెందుకంటే ఇప్పుడు అన్నీ ఉన్నాయి ఇక్కడ, అన్ని ఎక్విప్మెంట్ ఉంది, పెద్ద డయాగ్నోస్టిక్ బ్లాక్ ఉంది, ఎక్స్పర్ట్ డాక్టర్స్ ఉన్నారు. ఎక్కడా లేని విధంగా వైజాగ్లో కూడా లేని విధంగా కూడా ఎక్విప్మెంటు, డాక్టర్స్, ఎక్స్పర్టైజ్ ఉంది. కాకపోతే మనం ఇప్పుడు కొత్తగా పెద్ద పెద్దవి కొనాల్సిన పని లేదు. చిన్న చిన్న మార్పులతో అండ్ ప్రజలకు మన ఎంప్లాయీస్ జవాబుదారీతనం పెంచడంతో మనం ఒక మార్పును మనము సృష్టించవచ్చు. కాబట్టి మనం నాకు తెలుసు, ఒక పేషెంట్కు ఒక సిటీ సర్జన్గా ఎమర్జెన్సీగా ఎలా వస్తే ఎలా సర్వీస్ చేయాలా అనే విషయం నాకు తెలుసు. కాబట్టి నేను ఇమీడియట్గా అల్ట్రాసౌండ్ మిషన్ కమ్ ఎకోకార్డియోగ్రామ్ పేషెంట్స్కు ఏఎంసీలో చేశాను. ఆ ఏఎంసీ డెవలప్ చేసినది కూడా అంతా నా ఐడియాస్తోనే. అదేవిధంగా హాస్పిటల్కు ఫేస్ ఏంటి, ముఖం అంటే క్యాజువాలిటీ. సో మనకు ఎప్పుడో స్వాతంత్ర పూర్వం పెట్టిన క్యాజువాలిటీని సరిగ్గా ఇంప్రూవ్ చేయలేదు. నేను డెఫినెట్గా ఆ క్యాజువాలిటీలో ఇంప్రూవ్మెంట్ చేస్తాను. ఈ క్యాజువాలిటీ పక్కనే ఇంకొక ఎమర్జెన్సీ క్యాజువాలిటీని చెస్ట్ పెయిన్ వచ్చిన వాళ్ళ కోసం థ్రాంబోలైసిస్ ఇవ్వడము, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకు థ్రాంబోలైసిస్ ఇవ్వడానికి సపరేట్గా ఒక ఎమర్జెన్సీ క్యాజువాలిటీని, అంతేకాకుండా ఇప్పుడుండే ఏఎంసీలో బెడ్స్ సరిపోవు కాబట్టి దాని పక్కలోనే ఉండే సైకియాట్రీ ఇదంతా కూడా తీసుకొని ఇంకొక డబుల్ ఏఎంసీ చేసి ఎక్కువ బెడ్లు మనకు అందుబాటులో ఉండేట్లు చేస్తాము. ఎందుకంటే మనము ఎన్ని బెడ్లు పెంచినా కానీ మనకు ఐసీయూ బెడ్లు, క్యాజువాలిటీ బెడ్లు ఇవి ఉంటేనే, ఎందుకంటే జనాభా చాలా విపరీతంగా పడిపోతుంది, రోజు యాక్సిడెంట్స్ అవుతుంటాయి, ఎక్కువ మంది పేషెంట్స్ వస్తుంటారు, మీరంతా చూస్తుంటారు, మీరు గమనిస్తుంటారు, చాలాసార్లు ఫొటోస్ తీస్తుంటారు, బాధపడుతుంటారు. కానీ మనం ఏం చేయగలమంటే ఈ చిన్న చిన్న మార్పులే నేను చేయదలుచుకున్నాను, పెద్ద పెద్ద దానిలకు నేను పోదలుచుకోలేదు. చిన్న చిన్న మార్పులతోనే మీకు మంచిగా ఎఫెక్ట్ కలిగేటట్లు చేస్తాను. పక్క పక్క నంబరే.